ఇందాక మా మ్యాజిస్ట్రేట్ కోర్టు గారి సూపరి గారికి జిల్లా జడ్జి కోర్టు ద్వారా ఒక మెసేజ్ రావడం జరిగింది ఆ మెసేజ్ అనుసరించి ఒక బాంబు ఉంది అని చెప్పి బాంబు పన్నెండు గంటల తర్వాత పేలుతుందని మందం అందరిని అలర్ట్ చేయమని చెప్పి వాళ్ళకు సమాచారం రావడంతో ఆ విషయం తెలియజేసి తెలియడం వల్ల న్యాయవాదులు కక్షిదారులు అందరికీ బయటకు వస్తున్నాం కోర్టు నుంచి అది నిజమా కాదనేది త్వరలో పోలీసు వాళ్ళు వచ్చి నిర్ధారణ చేస్తారు అది సంబంధించిన న్యాయాధికారులు పోలీసు వారికి సమాచారం ఇవ్వడం జరిగిందని చెప్పి మా కిందకి మా కోర్టు స్టాఫ్ వాళ్ళు జరిగింది తెలిసింది కావున మమ్మల్ని ఖాళీ చేయమని చెప్పి చెప్పడం వల్ల మేము గేట్ భరిచి నిల్చొని ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతానికి బార్ బార్ మెంబర్స్గా మేము ఉన్నటువంటి మా బార్ తీసుకున్న చర్య నిమిత్తము మా బార్ సంబంధించిన ప్రతి న్యాయవాది ఎక్కడ ఏమీ అనేది విషయం కూడా కొద్దిగా పన్నెండు గంటలకు అని చెప్పడం వల్ల పన్నెండు గంటల లోపల ఒక ప్రెమ్సెస్ అంతా చూసి చేయడం జరిగింది మాకైతే ఎక్కడ కూడా అగుపడింది లేదు మా మా విధిగా బార్ అసోసియేషన్ వాళ్ళు ప్రెంసెస్లో కూడా చూడడానికి ప్రయత్నం చేస్తున్నాము పన్నెండు గంటలకు లోపల చేరగలము ఎందుకంటే మాకు కూడా వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ప్రాణభయం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరిని బయటికి రమ్మని చెప్పి కోవడం జరిగింది అందరూ వచ్చి మేము కూడా వెతకడం జరిగింది